Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
Telangana Telugu Desam party నేత revanth reddy మరోసారి రాజకీయాలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో టీడీపీ మినీ మహానాడులో పాల్గొన్న revanth reddy కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఇప్పటి వరకు బీజేపీతో తాము పొత్తులోనే ఉన్నట్లు ఆయన స్పష్టం చేశారు. అయితే బీజేపీ వద్దనుకుంటే పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం తమ పార్టీకి లేదని ఆయన తేల్చి చెప్పారు. జనసేన అధినేత pawan kalyan గతంలో దక్షిణాది ఉత్తరాది అంశాలపై పలు వ్యాఖ్యలు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. దక్షిణ భారతానికి అన్యాయం జరుగుతోందని గలం విప్పిన pawan kalyan కు టీడీపీ నేత revanth reddy మద్దతు పలికారు. ఉత్తరాది దక్షిణాది విభేదాలు పలు అంశాల్లో కనిపిస్తున్నాయని, దక్షిణాది భారతదేశానికి అన్యాయం జరుగుతోందని చెప్తున్న pawan kalyan ఆవేదన సరైందే అన్నారు రేవంత్. pawan kalyan వ్యాఖ్యలను revanth reddy సమర్థించడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. దీంతో పాటు మినీ మహానాడుతో కేసీఆర్ సర్కార్పై revanth reddy ఘాటు విమర్శలు చేశారు. కేసీఆర్ కు వ్యతిరేకంగా పోరాటే ఏ పార్టీతోనైనా తాము పొత్తుకు సిద్ధంగా ఉన్నామని revanth reddy వెల్లడించారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ప్రణాళిక లక్ష్యంగా మహానాడు నిర్వహిస్తున్నామని revanth reddy స్పష్టం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.